ఎందుకొరకంటే ఈరోజు మీది చర్చి ప్రతిష్ఠిత దినం. నేను చాలా కాలం క్రితం వచ్చాను. అప్పుడు సైమన్ గారు పెద్ద ఆయన ఉండేవారు. అప్పుడు పెంకిట్ లోగులు మన చర్చ్. అన్ని సంఘాలలో విశ్వాసుల ప్రార్థన సహవాసం మరి చాలా మరి పరిచర్య చేసింది అని చెప్పాలి. బాప్టిస్టు సంఘాలతో విశ్వాసుల ప్రార్థన సహవాసానికి ఉన్నటువంటి అనుబంధమే వేరు, ఒక కమిట్మెంట్తో పనిచేసింది. బాప్టిస్టు సంఘాలు ఉన్న చోట విశ్వాసుల ప్రార్థన సహవాసం ప్రత్యేకంగా మందిరాలు కట్టకూడదనే కమిట్మెంట్. మహాదయ చేత ఈరోజు మనం చాలా సంబరంగా ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఎస్సీ ఏరియాలో ఉన్నటువంటి మందిరాలకి చాలా సేఫ్టీ ఉంది. ఇప్పుడు కూడా అక్కడ దళిత గోవిందం అనే సిస్టమ్ తీసుకొస్తున్నారు. పాత పడిపోయిన రామాలయాల్ని మళ్ళీ పునఃప్రారంభించే ప్రయత్నం చేస్తున్నారు. పెంటపాళ్ళు అదే చేశారు. మరి మాది నారాయణపురం, మల్లింపల్లి వెంకటరత్నం గారు మా స్వగ్రామ రామీగుడు, మా నాన్నగారు. మరి మా ఇంట్లో ముగ్గురు సేవ చేస్తున్నాం. నేను All India Christian Committee founder and ప్రెసిడెంట్గా 12 రాష్ట్రాల్లో All India Christian Committee inauguration చేయడానికి దేవుడు సహాయం చేశారు. ఏపీలో చాలా జిల్లాల్లో వ్యాప్తి చేశాము. అంత యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం జ్ఞాపకం చేసుకుందాం. చదవగలిగిన వారు ఒకరు గట్టిగా చదివి సహాయం చేయండి. 22వ అధ్యాయం 21వ వచనం. నీ క్షేమ కాలములలో నీతో మాటలాడి తిని గాని నేను వినను అని నీ వంటివి, నా మాట వినకపోట నీ బాల్యము నుండి వాడుక. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడైన మా స్వామి, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు. ఇంతవరకు నాయనా మీ బిడ్డలైన వారు స్తుతించి ఆరాధించి నిన్ను మహింపరిచారయ్యా. ఈరోజు నీ వాక్యం కొరకు ఆసక్తితో ఎదురు చూస్తున్నాం. మీరు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. లేదు, చాలా జాగ్రత్తగా వినాలి. మందిరం ఎంత రిచ్గా ఉంది అనేది కాదు ప్రాముఖ్యం, ఆ మందిరంలో దేవుడు ఉన్నాడా లేదనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నేను మొన్ననే చూశాను, వరంగల్ జిల్లాలో ఒక మంది మందిరం గురించి చెప్తున్నారు. దాని ఖరీదు 70 కోట్లతో చెప్తున్నారు. ఎంతండి? 70 కోట్లతో కట్టారు. దాదాపు దాని సిట్టింగ్ 40,000 మంది కూర్చుంటారు ఎట్ ఆ టైం. అంటే ఏసియాలో రెండవ చర్చి ఏదో అంటున్నారు దాన్ని, రెండవ మందిరం అంటున్నారు. చాలా పెద్దది. దాన్ని డోర్స్ అవన్నీ చూస్తూ ఉంటే అద్భుతం. వరంగల్ యా అద్భుతం. ఒకే చెక్కతో ఆ డోర్ చాలా పెద్దగా ఉంది డోర్. ఆ డోర్ అది ఒక్కొక్క దాన్ని ఆ సుమన్ టీ వాళ్ళు వివరిస్తూ మాట్లాడుతుంటే నేను హృదయమంతటితో ప్రభును స్తుతించే, ప్రభు ఎంత గొప్ప మందిరం ప్రభు, యెరూషలేం దేవాలయాన్ని ఎట్లా చూడలేకపోయాము కానీ ఎట్లాంటి మందిరాలు ఈ దినాల్లో మాకు ఇస్తున్నావా ప్రభు అని ప్రభును స్తుతిస్తున్నాం. అలా మన ఇండియాలో దేవుడు చాలా చక్కని మందిరాలు ప్రభు ఓ ప్రక్క కూల్చేస్తున్నా మరో ప్రక్క మంచి మంచి మందిరాలు. మరి భీమవరంలో కూడా ఆ మందిరం ప్రతిష్ఠ అంటే ఎప్పుడు నాకు తెలియదు. 15 అట. చాలా దాన్ని కట్టడానికి ఎన్ని రోజులు పట్టిందో. మన బాప్టిస్ట్ సంఘం చిన్నమిల్లిపాడు కట్టారు, 2 కోట్ల దాకా ఖర్చు అయిందంట. రేపు 21వ తారీఖు నన్ను కూడా పిలిచారు. ప్రియులారా గమనించాలి, మందిరాలు ఈ రోజున చాలా కొత్త, ఒకప్పుడు శిథిలావస్థలు ఉన్నటువంటి మందిరాల్ని తొలగించేసి దేవుని దయచేత మనలను కూడా దేవుడు ఆశీర్వదించడం చేత వేల రూపాయలు, లక్ష రూపాయలు డొనేషన్స్ ఇచ్చి ఈ రోజున ఇంత మంచి మందిరాలు కట్టుకొని ఇన్ని వందల మంది దేవుని సన్నిధిలో చేరి ఆరాధించే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి ఇచ్చారు. అయితే మనము కట్టుకున్న మందిరాలలో ప్రభు లేకపోతే ప్రయోజనం లేదు. ఓ బ్రదర్ ఇండియా నుంచి అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళారు ఉద్యోగరీత్యా. సరే, మారు మనసు పొందారు. మారు మనసు పొందినటువంటి ఆయనకి ఎవ్రీ సండే చర్చ్కి వెళ్ళటం అలవాటు. మీకుందా? కోతలు పడితే ఆదివారమే పెళ్ళిళ్ళు మనకి, ఆదివారమే మెచ్యూర్ ఫంక్షన్లు. మనోళ్ళకి బడాయి మరీ పెరిగిపోయింది. మా వాళ్ళందరూ ఉద్యోగస్తులండి, హాలిడే అయితే బాగా వస్తారండి. ఒకప్పుడు తినడానికి తిండి లేదు, పరగేరుకొని చెప్పరు, పరగేరుకొని ఇంట్లో రోళ్ళుండే మనకి, దంచుకొని ఇసురుకొని నూకల జావ కాసుకొని ఉల్లిపాయలు పులుసు పెట్టుకొని బెల్లం ముక్కట్టి నంచుకు తిన్నాం. ఇప్పుడు ఒక్కొక్కడు అంటాడు, సోనా మసూర్లు ఏందో మాకు బోధే కదండి. ఏ బువ్వంట? <laughs> అక్కుళ్ళు పాల్గొన్న ముసలాయన గుర్తుందా? వెరీ గుడ్, దేవుడు నిన్ను దీవించను కాక. కూర్చోండి. మా వాడు మంచి హుషారుతో చెప్పాడు. కరోనా వచ్చిన తర్వాత గెంజన్నం అంటే ఏంటో చెప్పారు. ఎప్పుడొచ్చు? ఎప్పుడు? ఈరోజు గింజన్నం నానబెట్టి రేపు కూడా కాదు 2 రోజులు నానబెట్టి తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్దంట. ఏది అంటే నిలవ గెంజిలో ఎంత పవర్ ఉందో మనం వినాలి. మనం ఏం తింటాం? ఆ డబ్బా పెరుగన్న తినేతావు కానీ గంజి మాత్రం తాగవు. ఇంకో మాట అన్నాడు, నువ్వు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అక్కడే. అక్క సేరా భలే ఉందక్క, జీవిమాలంతా దొరికేసరికి నాకు దొరకలేదు, నీకు ఎక్కడ దొరికేసింది అక్క? ఉపవాసాలు చేసిందంట. చెప్పరు.
జాగారములు చేసింది. ఏం చేసింది? జాగారములు అంటే ఏంటి? నిద్రపోకుండా మెలకువుండి ప్రార్థన చేయటం. ఓకేనా? ఒకవేళ లాలి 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 లాలమ్మ లాలి సంవత్సరంతో పాడం, లాలను పాడరే బాలయేసునకు లా. అయ్య బాబు ఎంత బాగా లాలిస్తారు యేసుబాబుని. మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందామో. కొన్ని సంవత్సరాలకు పూర్వము జరిగిన, అంటే 1963వ సంవత్సరంలో జరిగిన చిన్న సత్యాన్ని మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒక ప్రపంచ సుందరి, మిస్ వరల్డ్, అమెరికా దేశానికి చెందిన ఒక మిస్ వరల్డ్ ప్రపంచ సుందరిగా ఎన్నిక చేయబడింది. ఆమెకు ఎన్నో ఆధిక్యతలు, చాలా చక్కని ఆఫర్సు, బంగారం, వెండి, ద్రవ్యం, చాలా బహుమానాలు, కార్లు అన్నీ కూడా ఆమెకు ఇవ్వబడ్డాయి. రెండోది, ఎప్పుడైతే ప్రపంచ సుందర అయిందో అనేకమైన కార్యక్రమాలకు వెళ్తుంది. మన జీవిమాలకి ఓపెనింగ్కి ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? అబ్బా ఎవరు వచ్చారు? అనసూయ వచ్చింది. ఎందుకు చెప్పాలి? ఆ రోజు ఆ రోడ్డు ఖాళీ లేదు మాకు. అందుకే మేము అనసూయ సోతాకి వెళ్ళా, ఆ రోడ్డు అంటే వెళ్తున్నాం. పిల్లరా, ఈ ప్రపంచ సుందరి అంత బిజీ అయిపోయింది ఒక రోజు. రెండోది, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అమెరికా దేశపు రాష్ట్రపతి జాన్ ఎఫ్ కెనడీ అనేటువంటి ఒక ఆయన ఆమె వెంట పడుతున్నట్టు ఆ రోజుల్లో. ఒకరోజు ఆమెకు ఫోన్ కాల్ వచ్చింది. ఎవరు చేశారంటే డాక్టర్ బిల్లీ గ్రాహం గారు, ప్రపంచ సువార్థికుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఫోన్ చేశారట. ఫోన్ తీసింది, మాట్లాడుతున్నారు. అయ్యా ఎవరు మీరు అంటే, అమ్మ నేను బిల్లీ గ్రాహం, డాక్టర్ బిల్లీ గ్రాహం, దేవుని సేవకుణ్ణి. అమ్మా ప్రభు నీతో కొన్ని విషయాలు మాట్లాడమన్నారు, నాకు కొంచెం సమయం ఇస్తే, ఒక 10-15 నిమిషాలు, పావు గంట సమయం ఇస్తే నా దేవుడు చెప్పిన మాటలు నీతో చెప్పి వెళ్తానమ్మా అని అడిగారట ఆయన. ఎవరు అసలు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు అపాయింట్మెంట్ ఎవరికైనా దొరుకుద్దా? అస్సలు సమస్య లేదు. అట్లాంటి బిల్లీ గ్రాహం గారు ఆమెకు ఫోన్ చేసి మాట్లాడారు. అమ్మా ఒక 15 నిమిషాలు నాకు సమయం ఇయ్యి, నేను వస్తాను, నీకు దేవుని వాక్యం దేవుని మాటలు చెప్తానమ్మా అని చెప్తాంటే ఆవిడ మాట అందంట, అయ్యారు మీరు చెప్పిన మాట బాగానే ఉంది, కానీ ఇప్పుడు మాత్రం మీ మాటలు, మీ దేవుడు చెప్పిన మాటలు వినడానికి నాకు సమయం. వార్త ప్రకటించమన్నాడు. 120 సంవత్సరాలు ప్రకటించాడు ఆయన. ఎన్ని సంవత్సరాలు? ఒక్కడన్నా మారాడా? చెప్పరు. మారారా? ఫోన్ మీరు మారారా?
మీరు మారే లేదో ఒక్క నిమిషం నేను చెప్పేస్తాను. మానవుల భక్తి ఎక్కడ కనపడుద్ది అంటే ఇల్లు కట్టేటప్పుడు కనపడుద్ది. పాస్టర్ గారండి ఇల్లు కట్టుకోవాలండి, మీరు బాగా ప్రార్థన చేయండి, గట్టిగా ప్రార్థన చేయండి అంటాడు. లోన్ వస్తుంది. అయ్యగారండి డబ్బులు కలిసి వచ్చినాయండి, మీరు వచ్చి ప్రార్థన చేయండి. ఎప్పుడు బాబా అంటే అర్ధరాత్రి కాడ 12:45:30 మీరు రాయో అయిపోతే చచ్చిపోతే అన్నావా? ఎన్ని గంటలకే? అర్ధరాత్రి కాడ ఎవడన్నా పునాది వేస్తాడండి దెయ్యాలు తిరిగే టైంలోనా? ఇంకొక మహానుభావుడు ఉంటాడు, పాస్టర్ గారు, మీరేం చేస్తారో తెలియదు, 8 గంటలకు తాడు కట్టేయాలా, లేకపోతే ఎలీషా గారండి అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా. లోపల పైకంతా పరిశుద్ధమంట, లోపలంతా
నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతం వచ్చి ఉన్నది.
సమస్త శరీరం మూలముగా ఈ భూమి బలత్కారముతో నింపబడింది. నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది.
ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును.
ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయబోతున్నాను.
ఇది
ఎందుకో తెలుసా? ఎంత కాలము సువార్త ప్రకటించినా, ఎన్ని మీటింగులు పెట్టినా, ఎన్ని ఆరాధనలు జరిగినా, చెప్పండి ప్రజలు ఏం రావట్లేదు? చెప్పాలి, చెప్పండి, ఏం రావట్లా? మార్పు రావట్లేదు. నోవా కుమార్తెలు ప్రయాస పడిపోయారా? ఆ వాడను కట్టడం ప్రారంభించారు. ఆ కట్టేటప్పుడు కూడా ఇరుగు పొరుగు వారు చాలా ఇబ్బంది పెట్టారు. ఏమండి గేలి చేశారు, హేళన చేశారు. నోవాహుకు పిచ్చి పట్టిందా? ఏమండి ఎడారి ప్రాంతంలో ఈ కొండల గుట్టుల స్థలంలో వాడగట్టుకుంటున్నాడేంటి? మతిపోయింది అనుకున్నారు, పిచ్చోడు అనుకున్నారు. జరిగిన సత్యం ఏంటో తెలుసా? నోవాహు వాడగడుతూనే ప్రజల మధ్యకి వెళ్ళి సువార్త ప్రకటిస్తే, అబ్బాయి ప్రభు దేవుని యొక్క ఉగ్రత జల ప్రళయం వలె మన మీదకి రాబోతుందయ్యా, మనం చనిపోబోతున్నాం, ఇప్పుడైనా మీరు మారు మనసు పొందండి. జీవితమంతయు వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుట ఏలా, జీవితమంతయు వ్యర్థముగాను దుఃఖముతోను గడుపుట ఏలా. జాతి పురుగులలో, పక్షులలో, అయ్యా ఏమండి ఇంకా అనేక మరి జలచరులో జతలు జతలుగా వస్తాయి. వాటిని కూడా వాడలోనికి నోవాహు, నోవాహు భార్య, నోవాహు పిల్లలు, దేవుడు చెప్పినట్లుగా జలచరులు, మృగములు, ఆకాశ పక్షులన్నీ వాడలోనికి వచ్చాయి. జాగ్రత్త వినాలమ్మా, ముగిస్తున్నా, వినాలి అమ్మాయి. దిక్కు సోదరం పెడతా పిలుపు అందుకుని మనం వెళ్ళాలి, ఆ మహిమలో చేరాలి. ఆ సిద్ధపాటు నీకుందా? ఈ రాత్రి నీ క్షేమ కాలములలో నువ్వన్నీ పోగొట్టుకొని, సర్వస్వం పోగొట్టుకొని, ఆరోగ్యం పోగొట్టుకొని, వయసు పాడు చేసుకొని, ఎవడు నీకున్నవన్నీ ఎవడు పోయిన తర్వాత ఏడ్చిన ప్రయోజనం లేదు. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు ఇప్పుడో మారేప్పుడు తప్పక నిన్ను కాల్చును. పాపమును విడచి మల్లుకోవది నీకే క్షేమము. నాయనా, నేను మీకు ఉపకారం చేశాను కదా, మీరు కూడా నా ఇంటికి ఉపకారం చేయండి నాయన అంటాడు. నోవహు తన ఇంటి వారి రక్షణ కొరకు ఏం కట్టుకున్నాడు? జాగ్రత్త. ఆస్తులు ఎంత సంపాదించావు అనేది కాదు.